హలో నమస్తే ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఇదైతే బోటి అనమాట, బోటి ఫ్రై. సో కొంచెం క్లీనింగ్ కూడా పెట్టాను నేను, చూడండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే గట్టిగా ఒక లైక్ వేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడైతే మేము ఇంకా అంటే ఇది మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చేసినాం అనమాట. సో దాంట్లో బోటి ఫ్రై వీడియో పెట్టలేదు నేను, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నా వీడియో. సో ఇక్కడైతే బోటి క్లీనింగ్ అనమాట. కేజీన్నర బోటి తీసుకొచ్చిండ్రు. సో మా అమ్మ వచ్చిన ఉండే అప్పుడు, సో అమ్మ అయితే క్లీన్ చేస్తుంది అనమాట మంచిగా. సో ఈ పైప్స్ ఉంటాయి కదా, సో దాంట్లో వాటర్ వేసేసి చక్కగా పైప్స్ అన్ని క్లీన్ చేసేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా బొంత అని ఇంకొక ఐటమ్ వస్తుందండి బోటీలో. సో దాన్ని ఏం చేయాలంటే మనం వేడివేడి నీళ్ళు పెట్టుకొని ఒక గిన్నెలో బో బొంత వేసి దాంట్లో వాటర్ వేసేసినాం అనుకోండి, ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ పెట్టేసినాం అనుకోండి, చక్కగా అలా నానేసి మంచిగా పైన పొర అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది మనకు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయింది నాకు, అందుకే మీకు చూపించట్లేదు. చూడండి అక్కడంతా స్కిన్ తీసేసింది అమ్మ. ఇది బొంత చూడండి. ఇట్లుంటే మనకు ఫ్రై చేసుకున్నప్పుడు బోటి కొంచెం ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది, నల్ల నల్లగా అట్లనే ఉంటే తినాలనిపించదు. సో ఇంక ఇక్కడైతే అమ్మ పై అంది బోటి మొత్తం క్లీన్ చేసింది అనమాట. దుబ్బ అవన్నీ ఉంటాయి కదా దాంట్లో, సో ఇంకా ఆల్ మిక్స్ వస్తుంది కదా బోటి అంటే. సో చక్కగా క్లీన్ అయిపోయి వచ్చినాయి అనమాట. దాంట్లో పసుపు ఉప్పు వేసి మంచిగా పిసికి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఫస్ట్ ఉడికించుకుంటున్నా ఇది. అండ్ బోటి బొంత దొబ్బ అదే పేగులు అన్నీ వేసేసినాం దాంట్లో. కొంచెం పసుపు కొద్దిగా సాల్ట్ వేసి అయితే పెట్టినా నేను. అంటే ఇంకా ఏదన్నా బ్యాలెన్స్ ఆ పేగులల్లో కొంచెం ఏదైనా బ్యాలెన్స్ మురికి అలాంటిది ఏదైనా ఉంటే కనుక ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. ఇంకా అటు తర్వాత మనం దాన్ని వడగట్టుకొని దాంట్లో పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదా, సో అవైతే వేసుకొని మంచిగా పిసుక్కోవాలన్నమాట. అంటే పచ్చి ఉల్లిపాయలు వేయాలని నాకు కూడా తెలియదు, మా అమ్మ చెప్పింది అది. వాళ్ళ అమ్మ అట్లనే వేసేదంట. నేను అన్నా నా అమ్మకి, ఏందమ్మా ఉల్లిపాయలు ఎందుకు వేస్తున్నావు అని అంటే, లేదు అవ్వ ఇట్లనే వేస్తుండే అని. అవ్వ అంటే మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అవ్వ అంటుండే. సో మాకు కూడా అట్లనే అలవాటు. వీడియోలో ఇప్పుడు నాకు అమ్మమ్మ అని వచ్చింది కానీ మేము కూడా అవ్వనే అంటుండే. సో ఇంకా అట్లా అనమాట. సో మా అవ్వ చేసేది కాబట్టి అమ్మ కూడా అట్లా చేసింది. సో అదైతే కూడా కొత్తగా తెలుసుకున్నా నేను, ఉల్లిపాయలు వేసి కడగాలి అని చెప్పేసి ముక్కలు కట్ చేసి అందులో వేసి పిసుకుతుండేనంట ఉడకబెట్టిన తర్వాత. సో ఇంకోసారి కడిగేసి ఇంకా డైరెక్ట్ వండడమే. స్మెల్ అయితే అస్సలు లేకుండానండి, ఎంత బాగా వచ్చిందో బోటి ఫ్రై అయితే. సో ఇక్కడ చూడండి, ఇంకా ఫ్రై పాన్ పెట్టుకున్నాం కదా, సో దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకున్నా నేను. అంటే ఆ రోజు నేను త్రీ ఐటమ్స్ చేసిన, యాక్చువల్లీ బోటి గుడాలు చేసిన అండ్ తలకాయ కూర చేసిన అండ్ బోటి ఫ్రై కూడా చేసిన. సో బోటి ఫ్రై అనేది సపరేట్గా నేను వీడియో పెట్టలేను కాబట్టి ఇంక ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
సో చూడండి, ఏం లేదండి, కొంచెం అందులోకెళ్ళి నేను తీసుకున్నాను అనమాట. బోటి గుడాలు వేసి అదంతా వేసి మిగిలినది కొంచెం పక్కన సైడ్కి పెట్టుకున్నాము, ఓన్లీ బోటి ఫ్రై చేద్దామనేసి. సో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, లైట్గా కొద్దిగా పుదీనా వేసిన. సో ఇప్పుడైతే ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసేసిన ఆల్రెడీ, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన కదా. సో అది వేగిన తర్వాత ఇప్పుడైతే మనం బోటి ఉల్లిపాయలు ఉడికిన తర్వాత తీసి ఉల్లిగడ్డలు వేసి విసికింది కదా అమ్మ. సో ఆ ఉల్లిగడ్డలు అందులోనే ఉన్నాయి. విసికిన తర్వాత ఇంకోసారి వాటర్ పోసి కడిగేసినాం అంతే. కానీ అస్సలు అంటే అస్సలు స్మెల్ లేదండి, నిజంగా చెప్తున్నా నేను. మీరు వండుకుంటే ఇట్లనే బోటి తెచ్చుకుంటే మట్టుకు ఇట్లనే క్లీన్ చేసుకోండి, అస్సలు స్మెల్ లేదు. ఎంత ఇష్టంగా తిన్నామో మేమైతే, అంత బాగా వచ్చింది బోటి. ఒక్కొక్కసారి అంటే కొన్ని కొన్ని సార్లు ఎవరికి సరిగా క్లీన్ చేయడం రాని వాళ్ళకి అట్లనే బోటి వండితే ఏంటంటే తినేటప్పుడు అంత స్మెల్ స్మెల్ వస్తుంది, తినలేం మనం అంత ఇష్టంగా. కానీ నిజంగా చెప్తున్నా, ఈ బోటి మాత్రం ఇంత అంటే ఇంత కూడా స్మెల్ లేకుండే. సో చూడండి, ఇంక ఇక్కడ కారం అయితే వేసేసిన నేను, ఉప్పు కారం అల్లం వెల్లిపాయ వేస్ట్ పేస్ట్ వేసేసిన కదా. ఆ తర్వాత గోలిన తర్వాత ఉప్పు కారం అయితే వేసేసి కొన్ని లైట్గా వాటర్ వేసిన అనమాట. ఆ ఉప్పు కారం అనేది ముక్కకు కొంచెం పట్టడానికి కొంచెం వాటర్ అయితే వేసిన. పెద్ద పొడులు కూడా ఏం వేయలేదండి, కొంచెం ధనియాలు కొద్దిగా గరం మసాలా ఉంటుంది కదా, అది పొడి పొడి మసాలా జల్లేసిన అంతే. కొన్ని వాటర్ వేసిన, అది కూడా ఎందుకంటే మనం వేసిన మసాలాలు కానీ ఉప్పు కారం కానీ ముక్కకు మంచిగా పట్టడానికి కోసం అని కొన్ని వాటర్ అయితే వేసిన. ఆయన కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత దింపే ముందు కొంచెం ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని తీసేసుకున్నా. చూడండి ఎంత మంచిగా అయింది జ్యూసీ జ్యూసీగా ఫ్రై మనది. సో చూడండి, తినేటప్పుడైతే నిజంగా గుడాలు కన్నా తలకాయ కూర కన్నా నాకు బోటి బాగా నచ్చింది ఫ్రై. ఇది కొంచెమే చేసుకున్నాము కానీ సూపర్ టేస్ట్ అయింది నిజంగా, అసలు చాలా బాగుంది, మంచిగా అనిపించింది తినేటప్పుడు, మజా అనిపించింది. ఎట్లాగో మనం నాన్ వెజ్ వండుకున్నామంటే బగారన్నం కంపల్సరీ వండుకుంటాం. సో బగారన్నం నాన్ వెజ్ కర్రీ ఎట్లుంటుంది, సూపర్ టేస్ట్ కదా. సో ఇంకా ఇది ఫైనల్ అనమాట, మొత్తం డ్రై అయిపోయింది మన బోటి చూడండి. అండ్ ఇక్కడ కొత్తిమీర యాడ్ చేస్తున్నా పైనుంచి నేను. సో ఇట్లా చాలా బాగా వచ్చింది ఆ రోజు అయితే. అమ్మ నాన్న కూడా వచ్చి ఉండే అప్పుడు. సో ఇంకా అప్పుడు చేసిన వీడియో అనమాట, సపరేట్గా ఇప్పుడు పెట్టుతున్నాను నేను. సో ఇక్కడ ఉండదు బోటి కూడా అది, సారీ ఆ వీడియో కూడా ఇంత ఇంట్లో వచ్చేసింది కొంచెం, అంటే అన్నీ పెట్టుకొని కూర్చున్నాం కదా తినడానికి. సో ఇంకా ఇది కూడా దాంట్లో యాడ్ అయిందనమాట. బోటి ఫ్రై చూపిస్తాను నేను ఇప్పుడు చూడండి. సో ఇంక ఇక్కడ మా వారికి అయితే నేను ప్లేట్లో వేసిన అనమాట.
ఇక్కడ సైడ్కి బోటి ఫ్రై చేసిన, ఇవి చూడండి బోటి ఫ్రై తీస్తున్నారు. ముక్కలు చూడండి ఎంత డ్రైగా ఎంత బాగా వచ్చింది, కొంచెం జ్యూస్గా, వాటర్ అస్సలు లేకుండే దాంట్లో, పొడి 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 వచ్చింది బోటి మాత్రం మజా వచ్చింది. టేస్ట్ టేస్ట్ అయితే బాగుండింది, అస్సలు స్మెల్ లేదు. నాకు ఫస్ట్ టైం అంటే అమ్మ ఎప్పుడు అమ్మనే క్లీన్ చేస్తుంది, నేనైతే బోటి క్లీన్ చేయను. క్లీన్ చేస్తే నాకు అన్నం అసలు తినాలనిపించదు బోటి. అందుకని అమ్మ వస్తే స్పెషల్గా మేమైతే బోటి తెచ్చుకుంటాం అనమాట ఇంట్లో. సో చూడండి చాలా టేస్టీగా స్మెల్ లేకుండా వంటలు అయితే చేసుకొని ఫుడ్ ఎంజాయ్ చేసినాం మేము. ఓకే అండి, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye all of you. Cleaning కూడా.